శ్రీ వెంకటేశాయ నమః. INDOOR నగరంలో ఈరోజు భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున మన పూర్వీకుల నుండి అనేక దశాబ్దాలుగా జెండా జాతర జెండా గుడి నుండి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ గుడిలో గత నెల 24వ తారీఖున జెండా ప్రతిష్ఠించడం జరిగింది. ఈరోజు జెండా జాతర కార్యక్రమానికి గుడి చైర్మన్ సోదరుడు లవంగు ప్రమోద్ గారు మరియు డైరెక్టర్లు, మాజీ చైర్మన్ గోపాల్ గారు, INDOOR నగర హిందూ బంధువులందరికీ దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, INDOOR నగరం అంటే తెలంగాణలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక చరిత్ర కలిగిన జిల్లా ఇది. ఇక్కడ అనేక స్వయంభూ ఆలయాలు, స్వయంభూ లింగం కానీ, శంభుడి గుడి కానీ, కంఠేశ్వర నీలకంఠేశ్వర కానీ ఈ జెండా జాతరకు ఒక చరిత్ర ఉంది ఈ జెండా ఆలయానికి. ఎందుకంటే ఈ జెండా ఏదైతే ఉందో ఇక్కడ పులాంగ్ దగ్గర కొద్ది రోజులుండి తిరుమలకి వెళ్తుంది ఈ జెండా. ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, రైతులకు పంట చేతికొచ్చే వరకు అనుకూలమైన వర్షాలు పడి వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలని, రైతు బాగుంటే మనమందరం బాగుంటాం. రాబోయే రోజులలో వచ్చే సంవత్సరం వరకు ప్రజలకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా, ఎటువంటి రోగాల బారిన పడకుండా అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మరి ఒకసారి ఆలయ కమిటీ చైర్మన్ గారికి మరియు డైరెక్టర్ గారికి, INDOOR నగర సోదర సోదరిమణులకు మరియు యువకులకు, చిన్నారులకు అందరికీ కూడా ఈరోజు జరుగుతున్న వైభవంగా ఘనంగా జరుగుతున్న జెండా జాతర శుభాకాంక్షలు, శుభాభినందనలు.